ప్రయాణికులు చాలా రోజుల నుంచి ఒక ఎక్స్ప్రెస్ బస్ కావాలి హైదరాబాద్కి, మాకు సాయంత్రం పూట ఉన్నది కానీ ప్రొద్దున ఐదు గంటలకు ఒక ఎక్స్ప్రెస్ బస్ ఉంటే బాగుంటుందని చెప్పి రిప్రజెంటేషన్ రావడం జరిగింది. నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడి మాకు ఈ బస్ అర్జెంటుగా శాంక్షన్ కావాలని చెప్పి వారిని కోరినప్పుడు తక్షణమే వారి బస్ చెన్నూరు టు హైదరాబాద్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది కేవలం మార్నింగ్ పూట, నేను డిఎం గారికి ఇదే చెప్పినాను, ఇది మార్నింగ్ పూట స్టార్ట్ కావాలి ఫైవ్ ఓ క్లాక్, ఎందుకంటే సాయంత్రం పూట ఆల్రెడీ రెండు బస్సెస్ ఉన్నాయి, పొద్దున పూట ఉంటే బాగుంటుందంటే వారు శాంక్షన్ చేయడం జరిగింది. దీంతో పాటు చెన్నూరు నియోజకవర్గంలో నేను మొన్న డిఎం గారితో మాట్లాడినప్పుడు ఇదే చెప్పినాను, అన్ని గ్రామాలలో బస్సు రీచ్ కావాలి, ప్రజలకు ఉపయోగపడాలి అని చెప్పి వారిని కోరడం జరిగింది. దాని ప్రకారంగానే మన చెన్నూరుకి నాలుగు బస్సులు, ఇంకా ఇది ఒక one plus four five buses కూడా శాంక్షన్ కావడం జరిగింది. అతి త్వరలోనే డైరెక్షన్స్, ఎన్ని టైమింగ్స్ ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్ణయించుకొని మనందరికీ చెప్తారు. నేను అదే కోరడం జరిగింది. ప్రత్యేకంగా కాటారం పోయేటప్పుడు దుగ్నపల్లి వేరేగా, ఎర్రగుంటపల్లి వేరేగా, మన ఇక్కడ జంగాంకి కూడా ఒక పార్ భయా పార్పల్లి అక్కడ కూడా ఒక బస్ వేసి గ్రామ గ్రామానికి ఏదో ఒక టైము డెఫినెట్లీ పోవాలని చెప్పి వారికి కోరడం జరిగింది. సో వారు అన్నారు, సార్ ఇక్కడ బస్ డిపో వస్తే బాగుంటుంది అని చెప్పి వారు ఆ మీటింగ్లో కోరడం జరిగింది. నేను ఇక్కడ ఎవరైతే కేసు వేశారో కోర్టులో వారిని అందరినీ కూడా నేను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు తొందరగా ఈ కోర్స్ కేసు విత్డ్రా చేస్తే ఇక్కడ మన చెన్నూరులో కూడా ఒక బస్ డిపో తెచ్చే అవకాశం ఉంది. నేను ఆల్రెడీ మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. వారు అన్నారు ఈ కోర్టు కేసు పోతేనే, వారు కూడా నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత రిపోర్ట్ తెచ్చుకున్నారు. వారు అదే చెప్పినారు నాకు, అన్న కోర్టు కేసు విత్డ్రా అయిపోతే మీ చెన్నూరుకు ఒక బస్ డిపో శాంక్షన్ చేస్తానని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. నేను ఇదే కోరుతున్నాను, తొందరగా ఈ కేసుని విత్డ్రా చేయాలని చెప్పి. చలో భయ్ బోలో. ప్రయాణికులు చాలా రోజుల నుంచి ఒక ఎక్స్ప్రెస్ బస్ కావాలి హైదరాబాద్కి, మాకు సాయంత్రం పూట ఉన్నది కానీ ప్రొద్దున ఐదు గంటలకు ఒక ఎక్స్ప్రెస్ బస్ ఉంటే బాగుంటుందని చెప్పి రిప్రజెంటేషన్ రావడం జరిగింది. నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడి మాకు ఈ బస్ అర్జెంటుగా శాంక్షన్ కావాలని చెప్పి వారిని కోరినప్పుడు తక్షణమే వారి బస్ ఈ చెన్నూరు టు హైదరాబాద్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది కేవలం మార్నింగ్ పూట, నేను డిఎం గారికి ఇదే చెప్పినాను, ఇది మార్నింగ్ పూట స్టార్ట్ కావాలి ఫైవ్ ఓ క్లాక్, ఎందుకంటే సాయంత్రం పూట ఆల్రెడీ రెండు బస్సెస్ ఉన్నాయి. పొద్దున పూట ఉంటే బాగుంటుందంటే వారు శాంక్షన్ చేయడం జరిగింది. దీంతో పాటు చెన్నూరు నియోజకవర్గంలో నేను మొన్న డిఎం గారితో మాట్లాడినప్పుడు ఇదే చెప్పినాను, అన్ని గ్రామాలలో బస్సు రీచ్ కావాలి, ప్రజలకు ఉపయోగపడాలి అని చెప్పి వారిని కోరడం జరిగింది. దాని ప్రకారంగానే మన చెన్నూరుకి నాలుగు బస్సులు, ఇంకా ఇది ఒక one plus four five buses కూడా శాంక్షన్ కావడం జరిగింది. అతి త్వరలోనే డైరెక్షన్స్, ఎన్ని టైమింగ్స్ ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్ణయించుకొని మనందరికీ చెప్తారు. నేను అదే కోరడం జరిగింది. ప్రత్యేకంగా కాటారం పోయేటప్పుడు దుగ్నపల్లి వేరేగా, ఎర్రగుంటపల్లి వేరేగా, మన ఇక్కడ జంగాంకి కూడా ఒక పార్ వయా పార్పల్లి అక్కడ కూడా ఒక బస్ వేసి గ్రామ గ్రామానికి ఏదో ఒక టైము డెఫినెట్లీ పోవాలని చెప్పి వారికి కోరడం జరిగింది. సో వారు అన్నారు, సార్ ఇక్కడ బస్ డిపో వస్తే బాగుంటుంది అని చెప్పి వారు ఆ మీటింగ్లో కోరడం జరిగింది. నేను ఇక్కడ ఎవరైతే కేసు వేశారో కోర్టులో వారిని అందరినీ కూడా నేను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు తొందరగా ఈ కోర్స్ కేసు విత్డ్రా చేస్తే ఇక్కడ మన చెన్నూరులో కూడా ఒక బస్ డిపో తెచ్చే అవకాశం ఉంది. నేను ఆల్రెడీ మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. వారు అన్నారు ఈ కోర్టు కేసు పోతేనే, వారు కూడా నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత రిపోర్ట్ తెచ్చుకున్నారు. వారు అదే చెప్పినారు నాకు, అన్న కోర్టు కేసు విత్డ్రా అయిపోతే మీ చెన్నూరుకు ఒక బస్ డిపో శాంక్షన్ చేస్తానని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. నేను ఇదే కోరుతున్నాను, తొందరగా ఈ కేసుని విత్డ్రా చేయాలని చెప్పి. చలో భయ్ బోలో.